వాన రాత్రి దొంగ. ఒకనాడు బస్రా పాలకుడు అయిన అమీర్ దగ్గరికి నగర కొత్వాలు ఒక యువకుణ్ణి తీసుకువచ్చి, ప్రభు, వీడు ఆరితేరిన దొంగ. రాత్రి జడవాన కురుస్తూ ఉన్న తరుణంలో మన నగర శ్రీమంతుల్లో ఒకడైన దావూద్ ఖాన్ ఇంట ప్రవేశించి దొరికిపోయాడు అని చెప్పాడు. అమీర్ ఆ యువకుడికేసి చేదరపడుతూ ఉన్నట్టు చూసి అంతలోనే ఆశ్చర్యపోయాడు. వాడిలో దొంగ లక్షణాలు లేకపోగా ఎంతో హుందాతనం కనిపించింది. దొంగతనం చేసేందుకే ఆ ఇంట ప్రవేశించావా అని అమీర్ ఆ యువకుణ్ణి ప్రశ్నించాడు. అవును ప్రభు అన్నాడు యువకుడు వినయంగా. అలాగైతే నువ్వు చేసిన ఆ నేరానికి శిక్ష ఏమిటో తెలుసా నీకు? నిర్దాక్షిణ్యంగా రెండు చేతుల్ని ఖండించడం అన్నాడు అమీర్. యువకుడు తలాడించి ఊరుకున్నాడు. వాడికి తాను నిర్దోషినని వేడుకోవడం ఇష్టం లేదని గ్రహించిన అమీర్, సరే వీణ్ణి ఖైదులో వెయ్యి, రేపు శిక్ష అమలు చేస్తాను అన్నాడు కొత్వాల్తో. ఆ రాత్రి అమీర్ ఖైదీలు ఉండే కొట్లకేసి వెళ్ళాడు. అక్కడ అతడికి ఎవరో శ్రావ్యంగా పాడుతూ ఉండడం వినిపించింది. అమీర్ ఆ దిక్కుకి వెళ్ళి ఆ పాట పాడుతూ ఉన్నది రేపు శిక్ష పొందనున్న యువకుడని తెలుసుకున్నాడు. అమీర్ వాణ్ణి సమీపించి, నువ్వు దొంగవి కాదని నాకు అనుమానం. రేపు నిన్ను చేతులు నరికేందుకు వజ్యస్థానానికి తీసుకువెళ్ళినప్పుడు అక్కడ చేరిన జనం ఎదుట మరొకసారి నేను ప్రశ్నిస్తాను. ఆ శ్రీమంతుడి ఇంట దొంగతనానికి కాక మరెందుకో ప్రవేశించినట్టు చెప్పు. ఆ స్వల్ప నేరానికి నిన్ను ఒక నెలపాటు ఖైదు చేయించి విడుదల చేస్తాను అన్నాడు అమీర్. ప్రభు, తమ దయకి నేను చాలా కృతజ్ఞుణ్ణి అన్నాడు ఆ యువకుడు ఎంతో వినయంగా. వాడు రేపు తన సలహా ప్రకారం చేయగలడన్న నమ్మకంతో వజీరు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మరుసటి రోజున శిక్ష అమలు జరగగలదని తెలిసి నగరవాసులందరూ కూడా వేల సంఖ్యలో అక్కడికి చేరుకున్నారు. అమీరు ఇతర ఉద్యోగులు కూడా ఎత్తుగా ఉన్న వేదిక మీద కూర్చుని ఉన్నారు. ఇంతలో భటులు యువకుణ్ణి అక్కడికి తీసుకుపోయి నిలబెట్టారు. అప్పుడు అమీర్ పెద్దగా యువకుణ్ణి, నువ్వు ఆ ఇంట ప్రవేశించింది వేరే పని మీద తప్ప దొంగతనానికి కాదు కదా. ఆ ఇంట్లో ఎరిగి ఉన్న వాళ్ళెవరితోనో అవసరమైన పనిబడి వెళ్ళావు, అవునా అని ప్రశ్నించాడు. ప్రభు, ఆ ఇంట్లో నాకే ఇతర పని లేదు అన్నాడు యువకుడు. ఈ జవాబు విని అమీర్ చిరాకు పడ్డాడు. శిక్ష నుంచి తప్పించుకునేందుకు గాను తాను ఇచ్చిన సలహా వృధా అయిపోయింది. వీడు మూర్ఖుడై ఉండాలి అనుకున్నాడు ఆయన. సరే, వీడి చేతులు రెండు నరకండి అని ఆజ్ఞాపించాడు అమీర్. భటుడొకడు కత్తి ఎత్తి వాణ్ణి సమీపిస్తూ ఉండగా జనంలో నుంచి ఒక యువతి వేగంగా వేదిక మీదకి పోయి యువకుడికి కత్తి ఎత్తిన భటుడికి మధ్య నిలబడి, కావాలంటే నా చేతులు నరకండి, ఈ యువకుడు అబద్ధం చెప్తూ ఉన్నాడు అంది తీవ్రస్వరంతో.
అమీర్ భటుణ్ణి దూరంగా వెళ్ళమని కన్నీళ్లతో నిలబడి ఉన్న యువతిని, నువ్వు వాస్తవంగా జరిగిందేమిటో చెప్పగలవా అని అడిగాడు. అప్పుడు ఆ యువతి కన్నీళ్లు తుడుచుకుని ఇలా చెప్పింది. కొన్నేళ్ల క్రితం ఆమె కుటుంబం బస్రాలో కాక మరొక నగరంలో ఉండేది. అక్కడ వాళ్ళు నివసిస్తూ ఉన్న ఇంటి పక్కనే ఒక ధనికుడి భవనం ఉండేది. ఈ యువకుడు ఆ ధనికుడి కుమారుడు. ఆమె కుటుంబానికి ధనికుడి కుటుంబానికి మధ్య మంచి స్నేహ సంబంధాలు ఉన్న కారణంగా ఆమెని ఆ యువకుడికి ఇచ్చి వివాహం చెయ్యాలన్న ఆలోచన కూడా వారి పెద్దల్లో కలిగింది. అయితే హఠాత్తుగా యువతి కుటుంబం బస్రా పట్టణానికి వచ్చి స్థిరపడిపోయింది. యువకుడి కుటుంబం ఏదో కారణం వల్ల ఆర్థికంగా బాగా చితికిపోయింది. రెండు కుటుంబాల మధ్య రాకపోకలు ఇక అప్పటి నుంచి లేవు. యువకుడు రెండు రోజుల క్రితం పని మీద బస్రా వచ్చాడు. రాత్రి అతడు తాను దిగిన సత్రానికి వెడుతూ ఉరుములతో మెరుపులతో కురుస్తూ ఉన్న వానలో చిక్కుకున్నాడు. వాన తగ్గే వరకు తలదాచుకుందామని అతడు ఒక ఇంటి మెట్లెక్కి దాని అరుగు మీదకి చేరుకున్నాడు. ఆ ఇల్లు ఒకప్పుడు తమ పొరుగున నివసిస్తూ ఉన్న యువతి కుటుంబానిదని అతడికి అప్పుడే తెలియవచ్చింది. అయితే మెరుపుల కాంతిలో కిటికీలోంచి అతన్ని చూసిన యువతి అతడెవరైనది గుర్తించి తలుపు తీసి లోపలికి తీసుకుపోయింది. ఆమె బాగా తడిసిపోయి ఉన్న అతడికి ఒళ్ళు తుడుచుకునేందుకు గాను పొడిబట్ట ఇచ్చింది. ఆ సమయంలో ఇంట్లో అందరూ నిద్రపోతూ ఉన్నారు. యువతి యువకుడు ఒక గంట కాలం అది ఇది మాట్లాడుకుంటూ ఉన్నారు. మాటల సందర్భంలో ఆమె తనకి ఒక ధనిక వర్తకుడి కుమారుడితో వివాహం నిశ్చయమైపోయిందని, కానున్న మావగారు ఇప్పుడు ఆ ఇంట్లోనే ఉన్నాడని చెప్పింది. అప్పుడు యువకుడు నవ్వి, ఇంత రాత్రి వేళ నేను నీ గదిలో ఉన్నానని తెలిస్తే ఏం జరుగుతుంది అన్నాడు. అందుకు జవాబుగా యువతి కూడా నవ్వి, మా వాళ్ళు ఈ సమయంలో నిన్ను చూడడం జరిగితే నేను వెంటనే దొంగ దొంగ అని అరుస్తాను. నువ్వు కూడా నా గౌరవం కాపాడేందుకు గాను దొంగనని ఒప్పుకోక తప్పదు అంది. కొద్దిసేపటికి వాన తగ్గిపోగానే యువకుడు గదిలో నుంచి బయటికి వచ్చాడు. అది చూసిన సేవకుడొకడు దొంగ దొంగ అంటూ కేకలు పెట్టాడు. నిద్రపోతూ ఉన్న వాళ్ళందరూ కూడా లేచి పారిపోతూ ఉన్న యువకుణ్ణి పట్టుకున్నారు. ఆ యువతి తల్లిదండ్రులకి అతడెవరో తెలుసు. అయినా కానున్న వియ్యంకుడు తమ కుమార్తె శీలాన్ని శంకిస్తాడేమో అన్న సందేహంతో వాళ్ళు అతన్ని ఎరగనట్టుగా ఊరుకున్నారు. అంతా విన్న అమీర్ రుమాలతో ఒకసారి కళ్ళొద్దుకుని అక్కడ చేరిన జనాన్ని ఉద్దేశించి, ఆ యువకుడు అత్యంత ధైర్యశాలి, నిజాయితీపరుడు. ఒక అమాయకురాలైన యువతికి ఎలాంటి కళంకం రాకూడదు అనేందుకు గాను తాను ఇంత సాహసానికి ఒడిగట్టాడు. తన రెండు చేతుల్ని కూడా కోల్పోయేందుకు సిద్ధపడ్డాడు. త్యాగం అంటే ఇదే కదా. నాకు కుమార్తె లేదు గాని ఉంటే ఆమెని ఇతడికి ఇచ్చి నా అల్లుడుగా చేసుకునేవాడిని అన్నాడు. ఆ మరుక్షణమే యువతి తండ్రి జనంలో నుంచి వజీర్ దగ్గరికి వచ్చి అతడికి నమస్కరించి, ప్రభు, నా కుమార్తెని ఈ యువకుడికి ఇచ్చి వివాహం చేసేందుకు అనుమతించండి. ఇతడెవరైనది చెప్పకుండా అందరినీ మభ్యపెట్టినందుకు సిగ్గుపడుతూ ఉన్నాను అన్నాడు. ఆ మాటలకి అమీర్ చిరునవ్వు నవ్వాడు. జనం ఆనందంతో కరతాళ ధ్వనులు చేశారు. ఆ రోజే అమీర్ పర్యవేక్షణలో ఆ యువకుడికి యువతికి కూడా వైభవంగా వివాహం జరిగింది. ఆ తర్వాతి రోజుల్లో వాళ్ళు ఎన్నో దాన ధర్మాలు చేసి పిల్లల్ని కని అదే ఊరిలో ఎంతో వైభవంగా జీవనాన్ని వెళ్ళబుచ్చారు. కథ కంచికి మనం ఇంటికి చిన్న కథ చాలా బాగుంది కదా. ఈ కథ మీ అందరినీ కూడా ఆకట్టుకుంది అనుకుంటున్నాను. మీ కనుక ఈ కథ నచ్చినట్లు అయితే ఈ కథని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీరు కనుక ఇదే మొదటిసారిగా మా ఆనాటి చందమామ కథల ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఈ రోజుకి కథ కంచికి మనం ఇంటికి మనం తర్వాయి భాగంలో మరొక మంచి చందమామ కథతో మళ్ళీ కలుసుకుందాం.